ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు, ఆ జిల్లాలో ఉండేటువంటి ఎమ్మెల్యేలకు కొంత డిస్టర్బెన్స్ వస్తుంది లావాదేవీల కాడ.
ఎమ్మెల్యే
ముఖ్యంగా క్రషర్లు, తెలంగాణ వ్యాప్తంగా క్రషర్ మిషన్లు ఉన్నాయి. ఆ క్రషర్ మిషన్లలో మా మా మినిస్టర్కు వాటా పోవాలి, ఎమ్మెల్యేకు పోవాలి. ఈడ కొంత డిస్టర్బెన్స్ వస్తుంది. నీకెందుకు అనేటువంటిది ఎమ్మెల్యే, నేను స్థానిక ఎమ్మెల్యే, వస్తే గిస్తే నాకు రావాలి వాటా, లేకపోతే ఊరుకోవాలి.
ఆగురా ఊరు
కానీ మంత్రికి ఇచ్చినది అనేది ఎమ్మెల్యేల వర్షను. అట్లే మరి ఏ నేను మినిస్టర్ నాకు రావాలి కానీ ఇంకా ఎమ్మెల్యే ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే పోడిందా అని క్రషర్లకు మినిస్టర్లు ఫోన్ చేసి ధమ్కి ఇస్తున్నారు. దీంతో క్రషర్ యజమానులు బోర్డేసారు. ఏమేసారు? క్రషర్ల సమస్యల పరిష్కారానికై నిరవధికంగా క్రషర్లు బంద్ చేయడం అనేది.
బంద్.
ఏం సమస్యలు ఉన్నాయి మరి వాళ్ళకు? క్రషర్లు, క్రషర్లతోటే జనాలకు సమస్యలు.
అవును,
గాలి కాలుష్యం అవుతుంది, వాయు కాలుష్యం అవుతుంది, శబ్ద కాలుష్యం అవుతుంది. ఈ క్రషర్ల వల్ల జనాలకు ఉపయోగపడ్డది ఏం లేదు. క్రషర్లు బతుకుడు, ఎమ్మెల్యేలకు వాటా ఇచ్చుడు, అట్లే మినిస్టర్లకు వాటా ఇచ్చుడు, కాంగ్రెస్ లీడర్లకు ఇచ్చుడు తప్ప అప్పుడు బీఆర్ఎస్ లీడర్లకు ఇచ్చారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు కూడా ఇచ్చారు. జనాలకు ఉపయోగం ఏం లేదు. క్రషర్లే బతుకుతున్నారు. వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం క్రషర్ల బంద్ అట. ఈ బోర్డు తప్పేసిర్రు వాళ్ళు. ఏం బోర్డు వేయాలి తెలుసా? ఎమ్మెల్యే మంత్రులు డబ్బులు అడుగుతున్నారు, అడగకుండా ఉండేందుకు క్రషర్లు బంద్ చేస్తున్నాం అనేటువంటి బోర్డు వేస్తే బాగుండేది.
బోర్డు వేసారు,
అట్లా మంచిగా ఉండే. ఎమ్మెల్యేలు మంత్రులు డబ్బులు అడుగుతున్నారు క్రషర్ల దగ్గర, అందుకనే మేము క్రషర్లు బంద్ పాటిస్తున్నాం అని వేస్తే మంచిగా ఉంటుంది. ఏం సమస్యలు ఉంటే పనికిరాని సమస్యలు ఏమి ఉండే.
వేసిర్రు ఈ విషయం.
ఒకసారి చూద్దాం. ఇక్కడ కంకర క్రషర్స్ కాలుష్య నియంత్రణ విభాగం నోటీసులు, నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తున్నాయని కొన్ని సీజ్. ఈ నెల పన్నెండు నుండి మూతపడిన యంత్రాలు తమకు తెలియకుండా నోటీసుల అంటూ స్థానిక ఎమ్మెల్యేల ఆగ్రహం. అంటే ఆయన అడిగి అనేది నోటీసు కాలుష్య నియంత్రణ మండలికి ఏమైనా చైర్మన్ ఎమ్మెల్యే కాదు కదా. ఓ మంత్రి అనుచరుల ఒత్తిళ్లతోనే నోటీసులు ఇచ్చారని మండిపాటు. అంటే ఎమ్మెల్యేనేమో క్రషర్ల దగ్గర పోయి డబ్బులు తెచ్చుకుంటున్నారు కాబట్టి మాకు తెలియకుండా నోటీస్ రాదనేది ఎమ్మెల్యేల ఫీలింగ్. ఆహా, ఎమ్మెల్యేలకు డబ్బులు ఇస్తావు తాత నీ సంగతి చూస్తా అని మంత్రి ఏం చేయించిండు? నోటీసులు ఇప్పించిండు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు అనుచరులవేనే ఓ మంత్రి అనుచరుల వాదన. మీకేందా మీ మీయా ఏమన్నావి? అవి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలే కదా అని మంత్రి అంటుండట, మంత్రి అనుచరులు అంటుండట.
బీఆర్ఎస్
ఎవరైతే ఎంతో వచ్చే పైసలు పోతున్నాయి అనేది కాంగ్రెస్ ఎమ్మెల్యేల తీరు అన్నట్టు.
వీళ్ళ బాధ. ఆ.
గులాబీ నేతల క్రషర్లకు ఎలా సపోర్ట్ చేస్తున్నారని ఎమ్మెల్యేలకు ప్రశ్న. మంత్రులను అడుగుతున్నారు ఎమ్మెల్యేలు. ఐదారు మం మంత్రులు కలిసి నువ్వు గులాబీ అంటే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల మాజీ ఎమ్మెల్యేల క్రషర్లకు నువ్వెట్లా సపోర్ట్ చేస్తావు, నువ్వు కాంగ్రెస్ మంత్రివి కదా అనేది వాళ్ళ వాదన. సీఎం రేవంత్ రెడ్డి వద్దకు చేరిన ఓరుగల్లు క్రషర్ పంచాయతీ, మరి ఆయన కూడా ఏమన్నా తీసుకొని ఊకుంటాడా, లేకపోతే పంచాయతీ దింపి ఈ అక్రమంగా ఉన్న అన్నీ మూసేస్తాడా?
ఇది లేదంటే దీన్ని బంద్ చేస్తాడా? ఆ.
ఏదేమైనా ఎమ్మెల్యేలకో మంత్రులకో రేవంత్ రెడ్డికో కాంగ్రెస్ పార్టీకో లాభం చేయడానికి చేయొద్దు. ప్రజలకు నిజంగా క్రషర్ల వల్ల ఏమైనా ఇబ్బంది ఉందా అది చూసి ఇబ్బంది ఉంటే ఆ క్రషర్లను మూసేస్తే కొంత జనాలలో కాంగ్రెస్ పార్టీకి మంచి వస్తుంది.